అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆయన ఇప్పటి వరకు కూడా చూసుకుంటే 19 విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి 20 విడత కింద డబ్బులు విడుదల కావాలి అంటే ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు కోటి మంది రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ఈ పథకాల ద్వారా వారికి లబ్ధిని చేకూరుస్తున్నటువంటి సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను వేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే ఎప్పటికీ కూడా అంటే రైతులకు ఇబ్బంది లేకుండా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి విడతకు 2000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6000 రూపాయలనైతే అందరికంటే ముందుగానే ఖాతాల్లోకి అయితే జమ చేస్తూ ఉందన్నమాట. అంటే రైతులకు ఎప్పటికప్పుడు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి రైతులకి సాయం అందుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాన్ని మనకు రైతులకు మరొకసారి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం పొందాలి అంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులు ఏ విధంగా లబ్ధి పొందాలి ఏంటి అనే విషయాలు కనుక చూస్తే, ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఈ యొక్క పథకానికి ముందుగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు దరఖాస్తు చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దరఖాస్తు చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగానే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19 విడతలను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు 20 విడత నిధులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 20 విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మరొక 2000 రూపాయలను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా వెంటనే మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని, దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని రెడీగా ఉండాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోవాలని చెప్పి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది లేకపోతే చాలామంది రైతులు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో అన్ని పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి అన్ని పథకాలు కూడా మీకు రావడానికి అవకాశం ఉంటుందని, మరి ప్రతి రైతు కూడా మనకు అశ్రద్ధ చేయకుండా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందాలి. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అందించడానికి సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి అయితే సూచించడం జరిగింది. ఇక అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. అయితే అప్లై చేసుకుంటారు అప్పుడే మీకు యొక్క కార్డు ద్వారా మనకి యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు లేకపోతే కనుక రాబోయే రోజుల్లో మనకు ఈ యొక్క పథకాలన్నీ కూడా వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు మీరు రైతు గుర్తింపు కార్డు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ముందుగా ఈ యొక్క పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవాలి. ఎవరైతే పీఎం కిసాన్కి అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఇప్పుడే మీరు అప్లై చేసుకోండి. ఆన్లైన్లో 1B xerox, Aadhaar card xerox, bank account, phone number సహాయంతో మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వెంటనే అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు 3 పనులు అయితే చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ఈ 3 పనులు చేసుకుంటేనే మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి. అంటే ప్రధాని మోదీ గారు ఎక్కడో ఢిల్లీలో మనకు డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు మనకి ఒక డబ్బులు అయితే జమ కావాలి. మరి కాబట్టి ఇక్కడ మనం అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి నేరుగా అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అకౌంట్లోకి డబ్బులు రావాలంటే పీఎం కిసాన్కు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి మొదటగా, తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, తర్వాత మీరు రైతు గుర్తింపు కార్డు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇక్కడ ప్రభుత్వం అదే చెప్తోంది. గతంలో మీకు పీఎం కిసాన్కి సంబంధించి గత ఏడాది విడుదల చేసిన 17వ విడత కానీ, 18వ విడత కానీ, 19వ విడత కానీ రాకుండా ఉన్నా అలాగే ఇప్పుడు 20 విడత కలిపి ఆ డబ్బులన్నీ కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అయితే లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు యొక్క సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి ఇప్పటికే మనకు చాలామంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయం అయితే అందుతుంది. మరి దీంతో పాటుగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు రెండు పథకాలను అయితే అందిస్తూ ఉన్నాయి.
రెండు పథకాలు అయితే అందిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకుంటే Annadatha sukibhava అనే పథకాన్ని అయితే అందిస్తుంది. మరి Annadatha sukibhava పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క సాయం అయితే అందబోతుంది. Annadatha sukibhava, పీఎం కిసాన్ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు అయితే వస్తాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు. మరి ఇక్కడ తెలంగాణలో ఉన్న రైతులకు కూడా రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసాను విడుదల చేసింది. మరి ఈ రైతు భరోసా ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా వారి అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాలకు సంబంధించి. మరి ఇట్లా మనకు ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలు ఇచ్చేటువంటి డబ్బులు రావాలన్నా కూడా మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి. రైతు గుర్తింపు కార్డు కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మనకు తప్పనిసరి అనమాట. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. చాలామంది లైట్ తీసుకుంటున్నారు, అంటే మనకి ఎట్లా ఉన్నా డబ్బులు పడతాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇలా ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకొని మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మీరు ఇబ్బంది లేకుండా ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. రైతు భరోసాకు, అలాగే అన్నదాత సుఖీభవకు, పీఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్తో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి సాయం కూడా మీకు రావాలంటే మీరు తప్పనిసరిగా ఆ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి.